వేర్పాటువాదులు వీరికి మద్దతిస్తే ఏ దేశమన్నా ఏమైపోతుంది అనడానికి కొన్ని ఉదాహరణలు ఈ మధ్య చాలా కనిపిస్తూ ఉన్నాయి. అన్ని దేశాల్లో కనిపిస్తున్నాయి. కొన్ని చోట్ల గ్రహణం ఎక్కువగా, కొన్ని చోట్ల గ్రహణం తక్కువగా ఉన్నట్లుగా ఉంటుంది తప్ప ఎఫెక్ట్ మాత్రం ఒకేలాగా ఉంది. వేర్పాటువాదులకు మద్దతిస్తే ఏ దేశమైనా సరే ముక్కలవుతుంది. ఈవెన్ కెనడాలో తన అధికారం కోసం ఈ వేర్పాటువాదుల్ని పెంచి పోషించుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఏం జరుగుతోంది అంటే కెనడాలో కూడా దారుణమైనటువంటి పరిణామాలు. స్వార్థ రాజకీయ ప్రయోజనాలకు, ఓటు బ్యాంకు బుజ్జగింపు రాజకీయాలకు వేర్పాటువాదులకు మద్దతిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఇప్పుడు కెనడాను చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుత ట్రూడో సర్కార్ కెనడాను ఖలిస్తానీ వేర్పాటువాదులకు స్వర్గధామంలా మార్చేశారు. కెనడాలో చాలా ప్రాంతాలు ఖలిస్తానీ మద్దతుదారులతో నిండిపోయాయి. నిత్యం హిందూ భారత వ్యతిరేక నినాదాలు అక్కడ సర్వసాధారణంగా వినిపిస్తూ ఉంటాయి. అలాగే ఈ మధ్య కొంత హిందూ అనుకూల, భారతదేశ అనుకూల నినాదాలు అలాగే ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. కానీ పోల్చి చూస్తే మాత్రం అక్కడ ఖలిస్తానీ ప్రభావం దారుణంగా ఉంది. తాజాగా బ్రాంప్టన్లో ఓ హిందూ దేవాలయంపై దాడి యావత్ ప్రపంచాన్ని విస్మయపరిచింది. ఈ ఘటన భారత్ కెనడా దేశాల మధ్య సంబంధాలను మరింత దిగజార్చింది. ఇప్పటికే రెండు దేశాల రాయబారుల్ని వెనక్కి పిలిపించుకున్నారు కూడా. ఈ క్రమంలో ఇటీవల అక్కడ జరిగిన ఓ కార్యక్రమానికి సంబంధించిన వీడియో వైరల్ అయింది. ఆ వీడియోలో వినిపించిన కొన్ని వ్యాఖ్యలు అత్యంత షాక్కి గురిచేశాయి. ఇంతవరకు ఖలిస్తానీలు హిందూ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డారు, దేవాలయాలపై దాడులు చేశారు. కానీ మొదటిసారిగా అక్కడి స్థానిక కెనడియన్లను సైతం దేశం నుంచి విడిచి వెళ్లాలనే డిమాండ్ చేస్తున్నారు. ఈ దేశం తమది అని, మీరంతా తిరిగి మీ యూరప్ దేశాలకు వెళ్ళిపోవాలి అని అక్కడి తెల్లవారికి హుకుం జారీ చేస్తున్నారు. వాళ్ళంతా ఆక్రమణదారులని, మళ్ళీ మీ ఇంగ్లాండ్ లేదా మీ యూరప్ దేశాలకు వెళ్ళాలి అని ఆ వీడియోలో డిమాండ్ చేస్తున్నట్లుగా వినిపిస్తోంది. దీంతో ఇన్నాళ్ళు కెనడాలో హిందువుల రక్షణపై సందేహాలు వ్యక్తమవుతోన్న వేళ ఇటు స్థానిక కెనడియన్లకు సైతం రక్షణ కరువవుతోంది అనే వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. వాస్తవానికి కెనడాలో ఖలిస్తానీ మద్దతుదారులు ఎంతమంది ఉన్నారు అని చూస్తే చాలా అంటే చాలా తక్కువ. కానీ వారు ఏకంగా అధ్యక్షుడిని సైతం ప్రభావితం చేసే లెవెల్కి వచ్చారు. అంతెందుకు, ప్రపంచ దేశాల నుంచి ఒత్తిడి వచ్చాకే మొన్నటి బ్రాంప్టన్ హిందూ దేవాలయంపై దాడిని ట్రూడో ఖండించాల్సి వచ్చింది. ఆ లెవెల్లో ఓటు బ్యాంకు రాజకీయాల్లో ఆయన కూరుకుపోయాడు. అంతేకాదు, ఆ మధ్య తీవ్ర సంచలనం సృష్టించిన నిజ్జర్ హత్య ఉదంతం, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో భారత్తో సంబంధాలు సైతం తెంచేసుకోవడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. డైరెక్ట్గా భారత ప్రభుత్వం హస్తం ఉంది అంటూ అమిత్ షాపై నిరాధార ఆరోపణలు చేశారు ఆయన. ఇటీవల దౌత్యాధికారులు సైతం వెనక్కి వచ్చేస్తారు ఇరు దేశాలకు సంబంధించి. ఇదంతా కూడా అక్కడి ఖలిస్తానీల ఒత్తిడి, వారి ఓటు బ్యాంకు అని వేరే చెప్పనక్కర్లేదు.
మరి అంత తక్కువ మంది ఉన్న ఖలిస్తానీలు కెనడాను ఆక్రమిస్తారా? కెనడా ఖలిస్తానీల హస్తగతం అవుతుందా అంటే ఎందుకు కాదనే ప్రశ్నలు కూడా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ప్రపంచంలో ఇప్పుడున్న చాలా ఇస్లామిక్ దేశాలు ఒకప్పుడు ఇతర మతాల ఏలుబడిలో ఉన్నాయి. లెబనాన్, వెనుజులా వంటి దేశాలు మన కళ్ళ ముందే ఇతర మతాలకు సంబంధించిన రాజ్యాల ఆక్రమణకి గురైపోయాయి. అంతెందుకు, ఒకప్పుడు మన కశ్మీర్ పరిస్థితి అంతే కదా, వేర్పాటువాదులదే అక్కడ రాజ్యం, వారంతా పాకిస్తాన్ కంట్రోల్లో ఉండటం, ఆ వేర్పాటువాదుల అడుగులకు మడుగులు ఒత్తేటటువంటి పాలకులు ఇక్కడ పాలకులే ఉండటం, ఇలా అన్నీ కలిసి సుందర కశ్మీరాన్ని రక్తపు టేర్లు పారించేలా చేశాయి. ఇన్నాళ్లకు మోదీ ప్రభుత్వం వచ్చాక ఆర్టికల్ 370 రద్దు తర్వాత ఇప్పుడిప్పుడే అక్కడ శాంతి నెలకొంటుంది. కానీ పూర్తి స్థాయిలో అక్కడ ఇంకా వ్యాధి నయమవ్వలేదనుకోండి. ఉగ్రదాడులు చాలా వరకు తగ్గాయి, అదే స్థాయిలో పెరుగుతున్నాయి కూడా. సాధారణ జనజీవనం కొంతవరకు నెలకొంది. కానీ మొన్నటి ఎన్నికల తరువాత అక్కడ కాంగ్రెస్తో కలిసి ఏర్పాటైన నేషనల్ కాన్ఫరెన్స్ ప్రభుత్వం కశ్మీర్లో మళ్ళీ ఆర్టికల్ 370 పునరుద్ధరించాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ వస్తుంది. కశ్మీర్ ఒకటే కాదు, పశ్చిమ బెంగాల్, కేరళ రాష్ట్రాల్లో కూడా ఇటువంటి పరిణామాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఈ వేర్పాటువాదులు లేకపోతే ఇతర దేశాల నుంచి వలస వచ్చిన వాళ్ళ చేతుల్లోకి గనక అధికారం వెళ్ళిపోతే, వారి ఓటు బ్యాంకు ఆధారంగా రాజకీయ నాయకులు ఆ అధికారాల్ని చేజిక్కించుకుంటే ఆయా రాష్ట్రాలు అభద్రతా భావంలోకి వెళ్తాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ మెయిన్లీ ఈ దేశంలో ఉన్నటువంటి కొన్ని రాజకీయ పార్టీలు, ఆ పార్టీ పెద్దలు ప్రస్తుతం కశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించేటటువంటి ఆర్టికల్ 370ని పునరుద్ధరించాలనే డిమాండ్కి మద్దతు పలకడాన్ని ఎలా అర్థం చేసుకోవాలో మనకైతే అర్థం కావట్లేదు. మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.